తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం దాశరథి శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కూడా మరికొన్ని దాశరథి శతక పద్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే దాశరథి శతక పద్యాల్లో తొంభై ఆరు నుంచి వందవ పద్యం వరకు ఈరోజు నేర్చుకుందాం. శ్రీయుత జానకీ రమణ చిన్మయ రూప రమేశ రామ నారాయణ పాహి పాహి అని ప్రస్తుతి చేసి నామనంబునన్ బాయక కిల్బిషవ్రజ విపాటన మందగజేసి సత్కళాదాయి ఫలంబునాకియవే దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడవైన రామా, నిన్ను నేను జానకీపతి, లక్ష్మీవల్లభ, సంపద ప్రదాత, చిన్మయరూప రామ నారాయణ అని ఎల్లప్పుడూ స్తోత్రము చేయుచుందును. నీవు నా మనస్సునందు ఎల్లప్పుడూ విడువక నివసించి ఉండుము. నా పాపముల సమూహమును ఖండింపుము. సత్కళాదాయి, నాకు పుణ్యఫలమునిచ్చి మోక్షమున సంగము అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. ఎంతటి పుణ్యమో శబరి ఎంగిలి గుంటివి వింతగాదే, నీ మంతనమెట్టిదో ఉడుతమైని కరాగ్రనఖాంకురంబులన్ సంతసమందజేసితివి సత్కుల జన్మములేమి లెక్క వేదాంతముగాదే నీ మహిమ దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసాగరుడవైన రామా, శబరి ఉడతలు ఎంతటి పుణ్యములను చేసినారో ఏమో, నీవు శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లను తింటివి. ఉడత సహాయమునకు మెచ్చి దాని శరీరమున నీ గోటి చారలు శాశ్వతముగా నిలిచినట్లు లిఖించితివి. తక్కువ జన్మలకే మోక్షము సంగిన నీకు ఉత్తమ జన్మలకు మోక్షము సంగుట లెక్కలో లేనిది. నీ మహత్యము మా బోటి వారలకు తెలియరాని వేదాంతమే కదా అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. బొంకని వాడే యోగ్యుడు అరి బృందము నెత్తిన చోట జివకుంజకని వాడే జోదు రభసంబున అర్ధికరంబు సాచినన్ గొంకని వాడే దాత మిముగొల్పి భజించిన వాడే పో నిరాతంక మనస్కుడెన్నగను దాశరథి కరుణాపయోనిధి.
ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసముద్రుడైన రామా, చూడగా అసత్యమాడనివాడే గొప్ప మనిషి. యుద్ధములో వెనుకడుగు వేయక ధైర్యముగా పోరాడువాడే యోధుడు. నీకు నైవేద్యమిడిన పిదప భుజింపువాడే ఏ రుగ్మతలు లేని మానసిక స్వస్థత కలవాడు అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యం, భ్రమరము కీటకంబుగుని పాల్పడి ఝూంకరణోపకారియై భ్రమరముగా ననర్చునని పల్కుట చేసి భవాది దుఃఖ సంతమసమడల్చి భక్తి సహితంబుగా జీవుని విశ్వరూపతత్వమున ధరించుటే మరుదు దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడైన రామా, తుమ్మెద పురుగును తీసుకుని దాని చుట్టూ ఝోంకారము చేయగా చేయగా పురుగు తుమ్మెద ఎగునట. అట్టి జన్మ దుఃఖాధిక బంధురుడైన మానవుని బాధలు తొలగించి భక్తి ఝుంకారముతో సర్వమయుడవైన నీ యందు సాయుధ్యమిచ్చుటలో ఆశ్చర్యము లేదు కదా అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. తరువులు పూచికాయలగు తత్కుసుమంబులు పూజగా భవచ్చరణము సోకి దాసులకు సారములై ధనధాన్యరాసులై కరిభటఘోటకాంబర నికాయములై విరజానదీ సముత్తరణమునర్చు చిత్రమిది దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడవైన రామా, చెట్లకు పూచి కాయలుగా మారే పువ్వులు నీ పాదములను సోకి భక్తుల పాలిట ధనధాన్యరాశులు, ఏనుగులు, గుర్రములు, వస్త్రములు, సైన్యము సేవకులుగా మారును. విరజానదిని దాటించునను. ఎంత ఆశ్చర్యము అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. ఈ వీడియోతో మనకి దాశరథి శతక పద్యాలు పూర్తయినాయి.
తర్వాతి వీడియోలో మనం కాళహస్తీశ్వర శతకాన్ని ప్రారంభించుకుందాం. స్వస్తి.